Let's make this relationship healthy and just support each other like good friends.
అన్నీ అనేసినట్లేనా, లేదా ఏమైనా మర్చిపోయావా? Healthy relationship. 4 days back నీ అంతట నువ్వే కాల్ చేస్తానని మెసేజ్ చేశాక నీకు మెసేజ్ అయినా చేశానా? నాకు నేను ఇబ్బంది పడడం తెలియదు లహరి, ఇష్టపడటం మాత్రమే తెలుసు. నా దృష్టిలో మన రిలేషన్షిప్ హెల్దీగానే ఉంది. మళ్ళీ దాన్ని కొత్తగా జిమ్ముకు పంపించి ఇంకా స్ట్రాంగ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. లవ్ చేసే ముందు ఫ్రెండ్స్ అంటే ఓకే, లవ్ చేశాక ఒక రిలేషన్షిప్లో ఉండి లైఫ్ మొత్తం ఊహించుకున్న తర్వాత let's be good friends అంటే ఎలాగా? How does it make sense Lahari? నన్ను సర్వీస్ సెంటర్లో చూసినప్పుడే వచ్చి కాలర్ పట్టుకుని అడిగి ఉంటే ఆ రోజు బార్కొచ్చి అడిగినట్టు అది నువ్వు. ఎప్పుడైతే ఒక మాట కూడా అడగకుండా నీ అంతట నువ్వే ఓ డెసిషన్ తీసుకున్నావు కదా, అది నువ్వు కాదు. నేను ప్రాజెక్ట్ వర్క్ చేస్తుంది నిజం, ఈ జాబ్ జస్ట్ టెంపరీ మాత్రమే అని అరగంటలో ప్రూవ్ చేయగలను. కానీ అది అక్కడితో ఆగదు. ఓ వారం తర్వాత నా బైక్ని చూసి, జై మనకు పెళ్ళయ్యాక ఇందులో ఎలా వెళ్తావని నువ్వు అడుగుతావు. దానికోసం నేను పక్కింట్లో ఇద్దరు పిల్లల్ని తీసుకొచ్చి నీ ఒళ్ళో ఒకరిని నా ముందు ఒకరిని కూర్చోపెట్టి ఇలాగా అని చెప్పి నేను డెమో ఇవ్వలేను లహరి, because I'm tired.